అందరికీ నమస్కారం అండి. మాది కాకినాడ జిల్లా ఉప్పలం గ్రామం నుంచి. నా పేరు కొల్లి ప్రసాద్ అండి. నేను బీసీ క్యాండిడేట్ అండి. మా బాధ మా ఆవేదన చెప్తున్నాం. కూటమి ప్రభుత్వం వచ్చి పది నెలలు అవుతుంది, బాగానే ఉంది. టీడీపీ కొంటూ కొన్ని ఉంటాయి కదా కేడరు, అందులో కొంతమందికి మీరు మాట్లాడితే వాళ్ళకి ఈ సీట్లు ఈ సీట్లు ఎమ్మెల్సీ అన్నీ అయిపోయినాయి తప్ప కానీ ఇంకా మాకు ఇన్ఛార్జీలు అనేది మాకు ఏమి ఎత్తలేదు. అంటే ఇన్ఛార్జీలు కూడా ఇవ్వడానికి కూడా మీకు తీరిక లేదండి. ఇంకా ఏ కాకినాడ రూరల్ నుంచి మాట్లాడుతున్నాను సార్ నేను. ఇంకా ఇన్ఛార్జీలు కూడా మీరు ఇచ్చే అంత ఖాళీ లేదంటే రేపు సమస్య వస్తే మేము జన సైనికుల దగ్గర మేము వెళ్ళమండి. మాకంటూ ఒక చంద్రబాబు నాయుడు గారు, మాకంటూ ఒక ప్రభుత్వం, మాకంటూ ఒక లోకేష్ లీడర్ ఉన్నారు. మా సమస్యను చెప్పుకోవడానికి మా కార్యకర్తలకి మాకంటూ ఒక ఆఫీసు అన్నది ఏమీ లేదా? ఇంకా మీరు స్పందించరా? ఏమనుకుంటారు నాకు అర్థమవుతలేదు. మాట్లాడితే అది ఇది ఇది అంటారు తప్ప కానీ మీ గొప్పలు మీరు చెప్పుకుంటారు తప్ప కానీ ఎక్కడో కార్యకర్త ఉన్నాడు. కార్యకర్త అంటే ఎవరు? మీకులా కార్లు గీర్లేసుకుని మీ పిన్నిల దగ్గర మీ పక్కల దగ్గర తేజుల మీద కూర్చున్నవాడు కాదండి. ఇంటింటికి వెళ్ళి జెండా పట్టుకుని మాకంటూ ఒక లీడర్ ఉన్నాడు, ప్రతి ఒక్కరికి సమస్య ఉన్నది, ఆ సమస్య మేము చేస్తాం, మాది భరోసా అని మేము చెప్తే మా ఊరోళ్ళకి మిమ్మల్ని అదుపులో పెట్టుకుని మీకు ఓటేయడం జరిగింది. మా సమస్యలు మీరు పట్టించుకోవట్లేదు, మీకు తీరికలేదు కదా, అటు ఇటు తిరుగుతున్నారు కదా గుళ్ళు గోపురాలకి. ఇక్కడ కార్యకర్తలు ఏమైపోతారో ఏమీ తెలియదు. ఏ రోజున్నా కార్యకర్తలు కూర్చోబెట్టి ఏమమ్మా ఏం జరిగిందని అడుగుతున్నారండి మీరు. అంటే అంత తీరిక లేదన్నమాట మీకు. మీరు ఫ్యూచర్లో కానీ కార్యకర్తలు కానీ కూర్చోబెట్టి అసలు ఏం జరుగుతుందని కానీ ప్రపంచకపోతే పునాదులు కాదు కదా, పర్యావరణం మూడు పర్యావరణం నాలుగు పర్యాలు కాదు, మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వమే ఉండదని చెప్తున్నానండి. మా ఆవేదన మా బాధ అర్థం చేసుకుని ఏదోటి మీరు ఆలోచించుకుని చెప్తే మర్యాదగా ఉంటుంది. నమస్తే. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు.